పవిత్రమైన ఈ karthika masam ఎన్నో పుణ్యఫలాలను అందిస్తుంది. పరమశివునికి ఇష్టమైన ఈ కార్తీక మాసంలో ఆ శివయ్యకు ఒక్క చిన్న పుష్పం పెట్టినా సరే అది నేరుగా పరమశివునికి అందుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో శివుడిని పూజిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోయి కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అయితే ఈ కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుడు మీ భక్తికి పులకరించాలంటే ఖచ్చితంగా కొన్ని విషయాలు తెలుసుకోవాలి. పరమశివునికి ఎంతో ప్రీతికరమైన కార్తీక మాసంలో ఆ శివయ్యకు బిల్వ పత్రాలు సమర్పిస్తే బంగారంతో శివుడిని పూజించినంత పుణ్యం తప్పకుండా లభిస్తుంది. అలాగే జిల్లేడు పువ్వులు అంటే ఆ పరమశివునికి ఎంతో ప్రీతికరమైనవి కాబట్టి ఈ కార్తీక మాసంలో చివరికి ఏది సమర్పించినా సమర్పించలేకపోయినా ఒక్క జిల్లేడు పువ్వును సమర్పిస్తే చాలు, ఆ పరమేశ్వరునికి ఆశీర్వాదం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. ఆ పరమేశ్వరునికి అత్యంత ఇష్టమైన వాటిలో చందనం ఒకటి కాబట్టి ఈ కార్తీక మాసంలో ఎవరైతే శివుడికి గంధాన్ని సమర్పిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళి ధ్వజస్తంభాన్ని ముట్టుకొని ఆలయ గోపురాన్ని చూస్తూ ఆ శివయ్యను మీ మనసులో తలుచుకుంటూ మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెల రోజుల్లోనే తీరిపోతుంది. మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక ఆమ్లాలతో శివుడికి అభిషేకం చేస్తే ముక్కోటి దేవతలకు అభిషేకం చేసినట్లే. ఇక పిండితో కానీ పిండి ప్రమిదలను తయారు చేసుకోవచ్చు. కార్తీక మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు అరటి మొక్కను పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వివాహం కాని వారికి త్వరగా వివాహం అవుతుంది. అలాగే ప్రతి karthika somavaram నాడు 365 ఒత్తులతో దీపారాధన చేయాలి. ప్రతి karthika somavaram కుదరని వారు కార్తీక పౌర్ణమి రోజున మాత్రం ఖచ్చితంగా 365 ఒత్తులతో దీపం వెలిగించాలి. అలాగే ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద ఖచ్చితంగా దీపారాధన చేయాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో కనకధార స్తోత్రం పఠించడం వల్ల విశేషమైన పుణ్యం లభిస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే మీ సంపద బాగా పెరుగుతుంది. అలాగే ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. ఎవరైతే ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి నాట్యం చేస్తుంది. డబ్బు కష్టాలు లేకుండా జీవితాంతం సిరి సంపదలతో జీవిస్తారు. ప్రతి సోమవారం నాడు శివుడిని పూజిస్తే శివుడి అనుగ్రహం పొందవచ్చు. నీలిరంగులో ఉండే శంకు పుష్పాన్ని దేవతల పుష్పమని అంటారు. శంకు పుష్పంతో శివుడిని పూజిస్తే శివయ్య ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే తొందరగా తమ భక్తులను కరుణిస్తాడు. అదే గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మల్లెపూలతో శివుడిని పూజిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది.
అలాగే కోరుకున్న అబ్బాయితో లేదా కోరుకున్న అమ్మాయితో వివాహం జరుగుతుంది. నందివర్ధన పూలతో శివుడిని పూజిస్తే ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. పారిజాత పూలతో పూజిస్తే కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. కార్తీక మాసంలో చేసే దీపారాధన ఎంతో పుణ్యం లభిస్తుంది. ఎందుకంటే ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు ముక్కోటి దేవతలందరూ పుణ్య నదులు కొలువై ఉంటారు. కాబట్టి కార్తీక మాసంలో నది స్నానం చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం పెరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో పేదవారికి దానం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మీ తరతరాలను కూడా రక్షిస్తుంది. ఈ కార్తీక మాసంలో శివపూజ చేసే సమయంలో ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఈ 5 అక్షరాల శివ మంత్రం మీ తలరాతనే మార్చేస్తుంది. మంత్రానికి అంత మహిమగల శక్తి ఉంటుంది. Thank you for watching. Video నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.